అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం అంటే సమస్త మానవాళికే కాదు, సకల ప్రాణికోటి కూడా స్వేచ్ఛగా జీవించాలనే ఉద్దేశంతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ 40 సంవత్సరాల నుంచి ఆగస్టు 15వ తారీఖు మహాకరుణ సద్భావన యాత్రలు నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఆగస్టు 14 బుధవారం అనగా రేపు ఉదయం 9 గంటలకు గుంటూరు లాడ్జి సెంటర్ నుండి మహాకరుణ సద్భావనా యాత్ర సర్వమత శాకాహార సమ్మేళనం అనేది నిర్వహిస్తూ ఉన్నాము. అన్ని మతాలు యొక్క సారము అహింస. అహింస అంటే ఒక మానవాళ్లే కాదు, సకల ప్రాణికోటి కూడా ఏది హింసకు గురి కాకుండా ఉండాలి. వాటి అన్నిటికీ ఎవరైతే శాకాహారిగా ఉండి శాకాహారం గురించి చెప్తా ఉన్నారో వాళ్ళందరి మద్దతుని ఆహ్వానించాం. 25 ఆధ్యాత్మిక సంస్థల వాళ్ళు దీనికి మద్దతు తెలియచేశారు. మీరందరూ కూడా ఈ మహాకరుణ శాకాహార ర్యాలీకి, సర్వమత శాకాహార సమ్మేళనానికి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ దీని యొక్క ఆవశ్యకతను మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, మానవులు తినవలసిన ఆహారము శుద్ధమైన శాకాహారం మాత్రమే అని. మనం ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, లేకపోతే మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు చేసుకునేటప్పుడు మొట్టమొదట మనం శాకాహారిగా ఉంటాము. శాకాహారం అనేది ఆరోగ్యపరంగా కానీ దైవిక పరంగా కానీ శుద్ధమైన శాకాహారము. ఒకసారి ఆలోచించండి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంటు అన్ని ఆధ్యాత్మిక సంస్థలని కలుపుకొని 25 ఆధ్యాత్మిక సంస్థలను మేము ఆహ్వానించడం జరిగింది. రామకృష్ణ మిషన్ వాళ్ళు, సత్యసాయి వాళ్ళు, జగ్గి వాసుదేవు, ఈషా ఫౌండేషన్ వాళ్ళు, జైన్ టెంపుల్స్ వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క శాకాహార ర్యాలీకి వస్తూ ఉన్నారండి. అందరి ఉద్దేశం ఒకటే, జీవించు జీవించనివ్వు, బ్రతుకు బ్రతకనివ్వు. మానవులు తినవలసిన ఆహారము శాకాహారం మాత్రమే అని విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇది శాస్త్రీయంగా కూడా నిర్ధారణ చేయబడింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 180 రకాల జబ్బులకు మూలము మనం తింటున్నటువంటి హింసతో కూడినటువంటి మాంసాహారము, అలాగే స్టెరాయిడ్స్ ద్వారా పెంచబడుతున్నటువంటి ఈ యొక్క జీవులు వాటిలో ఉన్నటువంటి విష రసాయనాలు మన శరీరంలో వెళ్ళి మనకు అనారోగ్యాన్ని కలిగిస్తానన్న విషయాన్ని అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఒక మాంసాహారం తిన్న రోజు మనిషి ఎలా ఉంటున్నారు, శాకాహారం మాత్రమే తీసుకున్న రోజు ఎలా ఉంటున్నారు అనేది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. మాంసాహారం ఎప్పుడైతే తీసుకోవాలనుకుంటారో ఆ రోజు మనిషి గబాలన మద్యం కూడా అలవాటు పడతా ఉన్నారు. మద్య మాంసాల వలన శారీరకంగా అనారోగ్యమే కాదు, మానసికంగా కూడా తమో గుణం వస్తుంది, రజోగుణం వస్తుంది. వాటన్నిటినీ పోగొట్టుకొని శుద్ధమైన సాత్విక గుణంలో ప్రశాంతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని అందరూ జీవించాలి. అంతేకాదు, సాటి జీవుల పట్ల ప్రేమ, కరుణ, దయ చూపించాలి. అన్ని మతాల సారము ప్రేమ, దయ, కరుణ, సేవ. కాబట్టి మీరందరూ కూడా రేపు గుంటూరులో జరుగుతున్నటువంటి మహాకరుణ సద్భావన యాత్రలో పాల్గొని సర్వమత శాకాహార సమ్మేళనంలో కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. హిమాలయ యోగి 109 సంవత్సరాల సద్గురు శ్రీ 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 సదానంద యోగి మహారాజు విచ్చేస్తున్నారు. మహేశ్వర మహాపిరమిడ్ నుండి కె విజయభాస్కర్ రెడ్డి గారు ట్రస్టీగా వారు వస్తున్నారు. అలాగే గుంటూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు గారు, బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారు, స్టెప్పు నాయకులు డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు ప్రముఖ సైకాలజిస్టు వారు విచ్చేస్తున్నారు. అలాగే సూపి ధ్యాన గురువు మీరా మస్తానమ్మ గారు, అన్నా మరియ గారు మహిళా శిరోమణి అవార్డు గ్రహీత వీరు వస్తూ ఉన్నారు. క్రేన్ వక్కపడి సంస్థల వాళ్ళు, రామనామ క్షేత్రం వాళ్ళు, శృంగేరి పీఠాధిపతులు, అట్లాగే జయంత్ లాల్ జైన్ గారు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని సకల ప్రాణికోటి స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం మనందరం కూడా మద్దతు తెలియచేద్దాం. Thank you.